మే ఇరవైవ తేదీన ప్రపంచ లీగల్ మెట్రాలజీ డే సందర్భంగా తాడేపల్లిలో తూనికలు కొలతల అధికారులు అవగాహన సదస్సు జరిపారు. ఓ రిపోర్ట్. తాడేపల్లిలోని ఉషోదయ సూపర్ మార్కెట్లో తెనాలి లీగల్ మెట్రాలజీ శాఖ ఇన్స్పెక్టర్ శేషసాయి ఆధ్వర్యంలో డిప్యూటీ కంట్రోలర్ టి షాలేం రాజు ఆదేశాల మేరకు అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ నెల ఇరవైవ తేదీన ప్రపంచ లీగల్ మెట్రాలజీ డే దినోత్సవంను పురస్కరించుకుని ఈ కార్యక్రమం నిర్వహించారు. తూనికలు కొలతలపై వినియోగదారులకు అవగాహన కల్పించడమే లక్ష్యం అని వీరంటున్నారు.
మెట్రాలజీ తెనాలండి. ఈ కార్యక్రమం దేని గురించి అంటే, మాకు ఈ నెల ఇరవయో తారీఖు వరల్డ్ మెట్రాలజీ డే అని ఉందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుగుతుంది. దాని నిమిత్తము ఈ నిన్నటి నుంచి వారోత్సవాలు చేస్తున్నారు రేపు ఇరవయో తారీఖు దాకా. దాని నిమిత్తం ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. నిన్న తెనాలిలో కండక్ట్ చేసామండి రైతు బజార్లు. ఈరోజు ఇక్కడ డీమార్ట్ ఇట్లాంటి పెద్ద పెద్ద చైన్ మార్కెట్లో పెట్టమని చెప్పారు. అంటే మాకు ఒక షెడ్యూల్ ఇచ్చారు, దాని ప్రకారం ఇలా అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. నాకు కంప్లైంట్ ఇచ్చారనుకోండి సార్, నేను వచ్చి చెక్ చేసి ఇన్స్పెక్షన్ చేసి బాగుంటే ఓకే, లేదంటే కేసు రాసుకుని పెనాల్టీ కట్టిస్తాం సార్. ఆ కాటా ఇప్పుడు ఏమన్నా కాటా సెట్టింగ్స్ ఉంటే దాన్ని సరి సరి చేసి ఇస్తాం వాళ్ళకి మళ్ళీ
సార్, మీరు సమాచారం ఇచ్చిన కూడా గోప్యంగా ఉంచుతారా?
ఉంచుతామండి
బంకుల్లో, పెట్రోల్ బంకుల్లో ఆయిల్ తక్కువ వస్తుంది అంటున్నారు. దాని మీద.
సార్. అది అసిస్టెంట్ కంట్రోలర్ గారు చూస్తారు సార్, జి కొండారెడ్డి గారు ఆయన పేరు.
ఈ
లోపాలు చూసామండి, ఒక నాలుగు కేసులు కూడా రాసాం. ఏమండి, ఏ రైతు బజార్లో అన్స్టాంప్డ్ కాటా అవి ఒక నాలుగు ఉన్నాయి. అవి రెండు రైతు బజార్లు, బోస్ రోడ్లోనూ ఇట్లాగే రత్నా టాకీస్ దగ్గర. ఈరోజు ఇక్కడ ఇలా డీమార్ట్ ఇట్లా ఉషోదయ రత్నదీప్ లాంటి దగ్గర అవేర్నెస్ క్యాంపింగ్ పెట్టమన్నారు. ఇక్కడ అయిన తర్వాత నెక్స్ట్ ఈరోజు వాటికి
ఈ అవేర్నెస్ క్యాంప్ ఎప్పుడు?
అది పంతొమ్మిది తారీఖు దాకా ఉంటుంది సార్. ఇరవయో తారీఖు వరల్డ్ మెట్రాలజీ డే, ఆ రోజు విజయవాడలో సెలబ్రేషన్ ఉంటుంది.